Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో విద్యారంగంలో అద్భుతంగా రాణించటానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించటానికి, అలాగే అర్హతకు తగిన ఉద్యోగం లభించటానికి, వ్యాపారంలో పోటీ తట్టుకొని విపరీతంగా వ్యాపారంలో ధనాకర్షణ పెంపొందింపజేసుకుని, జనాకర్షణ పెంపొందింపజేసుకుని వ్యాపారంలో అత్యుత్తమ స్థాయికి చేరటానికి, అంటే విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలు అందుకోవటానికి శ్రీచందన దీపాన్ని ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి సాధించటానికి శ్రీచందన దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ శ్రీచందన దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు, లేదా కార్తీక మాసంలో వచ్చే బుధవారాలు ఈ శ్రీచందన దీపం వెలిగిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రీచందన దీపాన్ని వెలిగించాలని భావించే వాళ్ళు ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ ఫోటో దగ్గర ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే, సహజంగా అందరూ కూడా కార్తీక మాసంలో చలిమిడి దీపాలు, పిండి దీపాలు వెలిగిస్తారు. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడితో దీపాన్ని తయారు చేసుకుంటారు. దీన్ని పిండి దీపం అంటారు. అయితే శ్రీచందన దీపం వెలిగించాలని భావించే వాళ్ళు మాత్రం తులసి చెట్టు వేరు నుంచి లేదా తులసి చెట్టు కాండం నుంచి వచ్చినటువంటి చందనాన్ని కొద్దిగా తీసుకొని ఆ చందనాన్ని బియ్యపిండిలో కలిపి దీపాన్ని తయారు చేసుకోవాలి. అప్పుడు ఆ దీపాన్ని శ్రీచందన దీపం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి పిండి దీపానికి శ్రీచందన దీపానికి ఉన్నటువంటి ప్రధానమైన తేడా ఏంటంటే, పిండి దీపం అంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి దీపం తయారు చేస్తారు. దీన్ని పిండి దీపం అంటారు. శ్రీచందన దీపం అంటే బియ్యపిండితో పాటుగా కొద్దిగా చందనం కూడా కలిపి బియ్యపిండిలో ఆవు పాలు కలిపి బెల్లం తురుము కలిపి దీపం తయారు చేస్తే దాన్ని శ్రీచందన దీపం అంటారు. ఇలా తయారు చేసుకున్న పిండి దీపాన్ని మీరు ఏర్పాటు చేసుకున్న రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచి ఆవు నెయ్యి పోసి కుంభవత్తి అంటే పువ్వొత్తి వేసి దీపం వెలిగించాలి. కనీసం రెండు పువ్వొత్తులు వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించినటువంటి దీపం చుట్టూ పుష్పాలు అలంకరణ చెయ్యండి. ఇది కార్తీక మాసంలో వచ్చే బుధవారం చేస్తే చాలా మంచిది. ఆ దీపం దగ్గర నమస్కారం చేసుకొని అందరూ కూడా ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా కార్తీక మాసంలో ఏ రోజైనా కానీ కార్తీక బుధవారం కానీ శ్రీచందన దీపం వెలిగించండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. విష్ణు కృప వల్ల విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.